హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం నీట్ యూజీ 2025 ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ఎన్టీఏ వారు ప్రారంభించడం జరిగింది. నీట్ యూజీ 2025 ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులు mbbs, bds, bams, bhms, BUMS కోర్సుల కోసం ఎవరైతే ప్రవేశాలు కోరుకుంటున్నారో ఆ విద్యార్థులకు ఆన్లైన్ registration నిన్న రాత్రి నుండి ప్రారంభం కావటం జరిగింది. ఫిబ్రవరి 7వ తేదీ నుండి మార్చి 7వ తేదీ వరకు ఆన్లైన్ registration ఉంటుంది. మార్చి 7వ తేదీ రాత్రి 11:50 వరకు ఆన్లైన్లో నీట్ యూజీ 2025 ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులందరూ కూడా చేసుకోవచ్చు. onlineapplication కరెక్షన్ చేసుకునేందుకు మార్చి 9వ తేదీ నుండి మార్చి 11వ తేదీ వరకు టైం ఇవ్వటం జరిగింది. ఎగ్జామినేషన్ మధ్యాహ్నం 2 గంటల నుండి మధ్య సాయంత్రం 5 గంటల వరకు 3 గంటలు జరుగుతుంది. మనం గతంలో చెప్పినట్లు పాత విధానాన్ని మార్చి సెక్షన్ బిని తీసేసి కేవలం 3 గంటలు మాత్రమే 180 క్వశ్చన్లకు ఆన్సర్ చేసే విధంగా ఎగ్జామినేషన్ ఒక్కొక్క క్వశ్చన్కు ఒక్కొక్క నిమిషం లెక్కన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా date of examination May 4, 2025 ఉంటుంది. ఆదివారం మే 4వ తేదీ 2025 ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా అడ్మిట్ కార్డులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మే 1వ తేదీ రిలీజ్ చేస్తారని క్లియర్గా ఇచ్చాడు. మే 1వ తేదీ అడ్మిట్ కార్డులు రిలీజ్ చేసి మే 5వ తేదీ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ సిటీ మాత్రం అడ్మిట్ కార్డులు రిలీజ్ చేసిన తర్వాత ఆ అడ్మిట్ కార్డులో మీరు ఎక్కడ ఎగ్జామ్ రాయాలి అనేది కూడా ఉంటుంది. ఈ onlineapplication ఫిలప్ చేసేటప్పుడు https://neet.nta.ac.in ఈ వెబ్సైట్లో కానీ లేకపోతే nta.ac.in ఈ రెండు వెబ్సైట్లో మీరు registration చేసుకోవచ్చు. registration చేసుకునే ముందుగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ చూడండి. పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫు మరియు మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డు, తర్వాత మీ సిగ్నేచరు, ఈ మూడు కావాల్సి ఉంటుంది. ఈ మూడిటితో మీరు ఆన్లైన్ registration చేసుకోవచ్చు. తర్వాత ఈ క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవి ఉన్నాయి కదా, ఆ నంబర్లు మాత్రం ఎంటర్ చేస్తే సరిపోతుంది. డాక్యుమెంట్ అప్లోడ్ చేయాల్సిన పని లేదు. ఇంటర్ మార్క్ లిస్టు కూడా అవసరం లేదు, కానీ మార్కులు మాత్రం కంపల్సరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఒకసారి చదువుకుని మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ లేకపోతే మీ కాలేజీల్లో కానీ మీరు ఆన్లైన్ registration ఈ రోజు నుండి కూడా మార్చి 7వ తేదీ రాత్రి 11:50 వరకు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మీరు ఆన్లైన్ registration మీరు ప్రారంభించండి. మీ ఆధార్ కార్డు అప్డేషన్ ఆల్రెడీ చేసుకుని ఉంటారని నేను ప్రతి ఒక్కరి దగ్గర ఆశిస్తున్నాను. అదేవిధంగా మనం డాక్యుమెంట్స్ కూడా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు కావాలని మనం చెప్పాము. మీ registration చేసేటప్పుడు మీ ఈమెయిల్ అడ్రస్సు, మీ ఫోన్ నంబర్ మాత్రం మీకు ఏది అందుబాటులో ఉంటుందో అది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ ఈమెయిల్కు మరియు మీ మొబైల్కి వస్తుంది. మీరు registration చేసిన వెంటనే కన్ఫర్మేషన్ పేజ్ కానీ మీకు మెసేజ్లు కానీ మీ ఈమెయిల్కు వస్తుంది, తర్వాత మీ మొబైల్కి కూడా రావటం జరుగుతుంది. కాబట్టి మీరు మొబైల్ నంబర్ మీకు అందుబాటులో ఉన్నది, మీరు వాడుకలో ఉన్న మొబైల్ నెంబర్ని మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా నేను చెప్పిన వివరాలు గుర్తుపెట్టుకుని మీరు ఆన్లైన్ registration ప్రక్రియ NTA వెబ్సైట్లో మీరు ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ లేకపోతే మీ కాలేజీల్లో కానీ మీరు registration చేసుకోండి. మరొకసారి పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్ మీరు ఏదైతే లేటెస్ట్గా కాలేజీలో తీసుకున్నారో అందులో ఆ డేట్ ఉంటుంది, మీరు ఏ రోజు registration చేసుకున్నారో ఆ డేట్ ఉంటుంది, మీ పేరు ఉండాలి. మీ పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్లో మీ పేరు, registration చేసే మీరు ఫోటో తీసుకున్న డేటు రెండు ఉంటాయి. మీ పేరు, డేటు రెండు ఉంటాయి. ఆ ఫోటో మాత్రమే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫోటో మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ కూడా ఇదే ఫోటోని మీరు వాడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా ఫోటో తీసుకుని, ఇప్పటివరకు ఫోటో తీసుకున్న వాళ్ళు ఫోటో తీసుకుని ఈ ఫోటోలు జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఈ ఫోటోలు దాదాపు కూడా ఒక 20 కాపీలు మీ దగ్గర పెట్టుకోండి. చివరి వరకు కూడా ఎప్పుడు ఏ అవసరం అవుతాయో నేను చెప్తా వస్తాను. కౌన్సిలింగ్కి ఎన్ని కావాలో అవన్నీ చెప్తాను. 20 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ registration చేసేటప్పుడు తప్పులు లేకుండా నిదానంగా 1-2 సార్లు చెక్ చేసుకుని చేయండి. ఒకవేళ ఏదైనా తప్పులున్నా 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు, మార్చి 9 నుండి 11 వరకు కరెక్షన్ విండో ఇస్తాడు. తప్పులు ఏదైనా ఉంటే అప్పుడు కూడా చేసుకోవచ్చని మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.